నగరంలోని బళ్ళారి చౌరస్తా బ్రిడ్జి వద్ద కొనసాగుతున్న ఇరువైపుల రోడ్డు పనులు నత్తనడకన కొనసాగుతుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గత రెండు నెలలు కావస్తున్న రోడ్డు పనులు పూర్తి కావడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారి మార్గమున భారీ వాహనాలు వెళ్లాలంటే డ్రైవర్లకు చాలా ఇబ్బందిగా ఉంది. అటు హైదరాబాదు, ఇటు బళ్ళారి వెళ్లాలంటే భారీ వాహనాలు యూటర్న్ కావడం లేదు. చదువుకునే విద్యార్థులకు స్కూలుకు వెళ్లాలంటే తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. బ్రిడ్జికి ఇరువైపులా సైడ్ వాళ్లు కట్టడంతో కడ్డీలు తేలి ఉన్నాయని భయభ్రాంతులకు గురవుతున్నారు. వర్షం వచ్చినప్పుడు గుంతలు నిండడంతో దారి ఎటు వెళ్లాలో తెలియక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కావున సంబంధిత అధికారులు, కాంట్రాక్టులు పనిని పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మన ఈ కర్నూలు నగర పట్టణంలో బళ్ళారి చౌరస్తా నందున మున్సిపాలిటీ అధికారులు వర్కులు స్టార్ట్ చేశారు. కానీ అవి పూర్తి కాలేదు. పూర్తి కావడం కాకపోవడం పక్షంలో ఈ వర్షానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. ఇక్కడ చూస్తేనేమో ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ చూస్తేనేమో హోటల్, ఇక్కడ చూస్తేనేమో హైవేలో ట్రాఫిక్, కార్లు పెట్టుకొని చాలా ఇబ్బంది అవుతుంది నగరంలో ప్రజలకి. కాబట్టి ఈ వర్షాలకి చాలా మంది చిన్న చిన్న పిల్లలు కావచ్చు, ఫ్యామిలీతో పోయే వాళ్ళు కావచ్చు, ఈ వర్షానికి చాలా స్కిడ్ అయ్యి కింద పడుతున్నారు. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు తొందరగా స్పందించాలి. చాలా లేటుగా అవుతుంది కాబట్టి జనాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని మీద దృష్టి పెట్టి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
బళ్ళారికి వస్తున్నటువంటి మహాకూడలి అది. అటు హైదరాబాదు, ఇటు కర్నూలు సిటీలోకి, ఇట్లా బెంగళూరు పోవడానికి, ఇట్లా బళ్ళారి పోవడానికి మహానగరంలో మెయిన్ కూడలి అది. అలాంటి కూడలిలో రోడ్ అని చెప్పి వన్ అండ్ హాఫ్ మంత్స్ పెండింగ్ పెట్టున్నా పెట్టినారు. ఈ పెండింగ్ వలన ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అధికారులు, కాంట్రాక్టర్లు త్వరగా దీన్ని ముగించాలని కంప్లీట్ చేయాలని.
కర్నూలు నగరము మహాకూడలి ఆంజనేయ స్వామి బళ్ళారి చౌరస్తాలో ఆ రిపేర్లు అట్లే ఊగా అన్ని కట్ చేసి పెట్టినారు. దాన్ని తొందరగా ఇది చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ గుడి, ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ మళ్ళా ఇక్కడ బెంగళూరు రూటు, ఇక్కడ హైదరాబాద్ రూటు, ఇక్కడ సిటీలోకి ఎంటర్ వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. శనివారం శనివారము, ఆదివారం, సోమవారం చాలా రష్ ఉంటుంది. ఇది తొందరగా అధికారులు తొందరగా ఇది చేయాలని కోరుకుంటున్నాం.
కర్నూలు నగరానికి హృదయం వంటిది, గుండెకాయ వంటిది బల్లా చౌరస్తా బ్రిడ్జి. ఈ ఫ్లైఓవర్ వచ్చేసి మనకు ఇట్లా బెంగళూరు హైవేని, అలాగే బెంగళూరు నగరాన్ని, చెన్నై నగరాన్ని, హైదరాబాద్ నగరాన్ని, తర్వాత కర్ణాటకలోని బళ్ళారి నగరాన్ని కలుపుతూ ఈ హైవే వేయడం జరిగింది. ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నియమ నియమాలు పాటించకుండా వేయడం వల్ల ప్రస్తుతము ఇక్కడ పలువురు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి ఈ కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారో తెలియదు, కానీ దాదాపుగా ఇది మొదలుపెట్టి మూడు నాలుగు నెలలు అవుతుంది, కానీ పనులు అయితే పూర్తి కాలేదు. కొత్త సంవత్సరానికి సంబంధించి స్కూల్స్ ఓపెన్ అయినాయి. అలాగే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, తర్వాత పనులకు వెళ్ళే వాళ్ళు ఈ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చేసరికి కింద పడడము, యాక్సిడెంట్లు జరగడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వ అధికారులు, ఇతర అధికారులు కూడా కాంట్రాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ ఫ్లైఓవర్కి సంబంధించినటువంటి రోడ్డు పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులు చేయించ చేయించగలరని అధికారులను.
బల్లా రోడ్డు చివరస్తా అది ముఖద్వారము. హైదరాబాద్ పోయే వాళ్ళకు, ఇట్లా బళ్ళారి పోయే వాళ్ళకు, ఇట్లా బెంగళూరు పోయే వాళ్ళకు, టౌన్ పోయే వాళ్ళకు మొత్తం సెంటర్ అది. ఆ సెంటర్లో పనులు కాంట్రాక్ట్ ఎవరో వాళ్ళ కాంట్రాక్ట్ పని తొందరగా చేస్తే బాగుంటుంది. అయితే అధికారులు కూడా దీన్ని చొరవ తీసుకొని, అది కాక స్కూల్ కూడా ఓపెన్ అయినాయి మొన్ననే. ఆ స్కూల్ బస్సులు అన్ని చాలా ప్రాబ్లం ఉంది. అట్లాగే గుడి శనివారం వచ్చాడు ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ ప్రాబ్లం పరిష్కారం కావాలంటే తొందరగా ఆడ పనిచేసేది కాంట్రాక్ట్ తొందరగా పనిచేస్తే బాగుంటుంది. అధికారులు ఇప్పటికైనా సరే తొందరగా పడి కాంట్రాక్ట్కి ఒత్తిడి చేసి తొందర చొరవ తీసుకొని తొందరగా పనిచేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.